జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము కర్మ సన్యాసయోగము 12వ శ్లోకము. యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిం ఆప్నోతి నైష్ఠికీం. అయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మసన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, శాంతిని కోరుకుంటున్నావా? అయితే శాశ్వతమైనటువంటి శాంతిని కోరుకో. మరి శాశ్వతమైనటువంటి శాంతిని పొందాలి అంటే ఏం చెయ్యాలి? నీ చుట్టూ ఉండేటటువంటి, అంటే ఆత్మ చుట్టూ ఉండేటటువంటి కర్మబంధాన్ని వదిలించుకోవాలి. కర్మబంధాన్ని వదిలించుకోవాలంటే కర్మలే చేయాలి. ఎట్లా? ఫలాలను విడిచిపెట్టి కర్మలను చేస్తూ నీ చుట్టూ ఉండేటటువంటి కర్మబంధాన్ని వదిలించుకుంటే అప్పుడు స్పష్టమైనటువంటి ఆత్మానుభవం కలుగుతుంది. ఎప్పుడైతే ఆత్మానుభవం కలుగుతుందో అప్పుడే శాంతిని పొందుతావు. అదే శాశ్వతమైనటువంటి శాంతి. అర్జున, అట్లా కాకుండా ఫలాలను అపేక్షిస్తూ, ఫలాలను ఆశిస్తూ కర్మలని చేసేటటువంటి వాడు ఆ కర్మల చేత బంధింపబడుతూ ప్రాచీన కర్మబంధాలను తొలగించుకోలేక ఇక జనన మరణ చక్రములోనే ఉండిపోవలసి వస్తుంది అంటూ భగవానుడు మనందరినీ శాంతిని కోరుకొమ్మని, అది కూడా శాశ్వతమైనటువంటి శాంతిని కోరుకొమ్మని, ఆ శాశ్వతమైనటువంటి శాంతిని పొందడానికి కావలసిన అద్భుతమైన ఉపాయాన్ని, ఉపనిషత్ సారభూతమైనటువంటి ఉపాయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ ఉపదేశాన్ని ఆచరణ పర్యంతము పర్యవసింపచేసే ప్రయత్నము చేస్తూ స్వామి పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్ఠికీం అయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, యయాతి ఇక సమస్త ప్రపంచాన్నంతటిని కూడా తన కనిష్ఠపుత్రుడైన పూరునికి ఇచ్చి ఇతర సోదరులందరినీ ఆ పూరుని ఆధీనములో పెట్టి అతను అడవుల్లోనికి వెళ్ళిపోయాడు. ఆసేవితం వర్షపూగాన్ షడ్వర్గం విషయేషు సహ క్షణేన ముముచే నీడం జాతపక్ష ఇవ ద్విజః.
యయాతి ఇంద్రియభోగములను అనేక సంవత్సరాల పాటు అనుభవించి కూడా, దానికి బాగా అలవాటు పడి కూడా, ఏ రకంగానైతే పక్షి రెక్కలు రాగానే గూడును విడిచి ఎగిరిపోతుందో ఆ రకంగా క్షణములోనే ఆ భోగములన్నింటినీ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు యయాతి. అట్లా యయాతి సతత్ర నిర్ముక్త సమస్త సంగ ఆత్మానుభూత్యా విధుత త్రిలింగ పరే మలే బ్రహ్మణి వాసుదేవే లేభే గతిం భాగవతీం ప్రతీతః. దేవదేవుడైనటువంటి వాసుదేవుడైన శ్రీమన్నారాయణుణ్ణే శరణు వేడుకొని సకల బంధముల నుండి యయాతి విముక్తుడయ్యాడు. ఆత్మానుభూతి వలన, ఆత్మను ధ్యానించటం వలన ఆ యయాతి పరబ్రహ్మము మీద, శ్రీమన్నారాయణునిపైనే తన మనస్సును సంలగ్నము చేయగలిగాడు. ఇక చివరలో భగవంతుని యొక్క స్థానాన్ని, భగవంతుని యొక్క పార్షదునిగా, అంటే భాగవత గతిని తాను పొందాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము 12వ శ్లోకము. యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్ఠికీం. అయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్ఠికీం. అయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.